Aadhaar కార్డ్ వాడేవాళ్లకు ఒక ముఖ్యమైన అప్డేట్. దీని గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ఆధార్తో లింక్ అయిన మొబైల్ నంబర్ మార్చాలనుకుంటున్నారా? ఇది చాలామందికి ఎదురయ్యే సమస్యే. ఇప్పటిదాకా దీనికోసం ఖచ్చితంగా ఆధార్ సేవా కేంద్రానికి వెళ్లాల్సిందే.
కానీ ఇప్పుడు UIDAI ఒక గుడ్ న్యూస్ చెప్పింది. ఒక కొత్త ప్లాన్తో ముందుకొచ్చింది.
అంటే ఇకపై సెంటర్కు వెళ్లక్కర్లేదు, ఇంటి నుంచే నేరుగా అప్డేట్ చేసుకోవచ్చు.
ఈ కొత్త సౌకర్యం త్వరలోనే వస్తుందని UIDAI వాళ్ల ఎక్స్ అకౌంట్లో పోస్ట్ చేసింది. సరే, మరి ఇంట్లో నుంచే అప్డేట్ చేసే ఈ కొత్త ప్రాసెస్ ఎలా పనిచేస్తుందో చూద్దామా? సింపుల్గా మూడు స్టెప్స్ ఉంటాయి. ఎం-ఆధార్ యాప్, ఓటీపీ వెరిఫికేషన్, ఆ తర్వాత ఫేస్ అథెంటికేషన్.
అంటే ఈ కొత్త ఫీచర్ మొత్తం మనకు ఎం ఆధార్ యాప్లోనే అందుబాటులో ఉంటుందన్నమాట. ఈ అప్లికేషన్ ఆండ్రాయిడ్, iOS రెండు ప్లాట్ఫామ్స్లోనూ దొరుకుతుంది. ఈ కొత్త సిస్టమ్ వల్ల అందరికీ చాలా సమయం ఆదా అవుతుంది కదా? ఈ అప్డేట్ చూశాక అనిపిస్తుంది, భవిష్యత్తులో ఇంకెన్ని సేవలు ఇంత ఈజీ అవుతాయో.